హాయ్ అండి, నేను మీ వరలక్ష్మిని, వరలక్ష్మి కిచెన్ స్వాగతం. అందరూ బాగున్నారా? అందరూ బాగోవాలి, అందులో మేము ఉండాలని మనస్ఫూర్తిగా దేవుని కోరుకుంటున్నానండి. ఈరోజు మనం దోసకాయ టమాటా పల్లీలు వేసి పచ్చడి చేసుకుందామండి. అలాగని నేను అరకప్పు పల్లీలు తీసుకున్నానండి. ఈ పల్లీలు వేపుతున్నానండి. కొంచెం కళాయి పొయ్యి మీద పెట్టుకొని లైట్గా ఈ పల్లీలు వేపుకోవాలండి. ఈ పల్లీలు వేపుతున్నాను నేను ఇప్పుడు. ఇంకోండి పల్లీలు వేపిపోయాయి కదా, ఈ మనము పక్కనే ప్లేట్లో చల్లార పెట్టుకుందామండి. ఇంకోండి ప్లేట్లో వేస్తున్నాను నేను. ఇప్పుడు కళాయి పెట్టుకొని, అదే కళాయి పెట్టుకొని నూనె వేసుకుందాం. ఇంకోండి కళాయి ఉంది కదా పొయ్యి మీద, నూనె వేస్తున్నానండి. 4 స్పూన్లు నూనె వేసానండి. ఇంకోండి నూనె వేసుకున్నాం కదా, నూనె వేడెక్కింది. పచ్చిమిరపకాయలు వేస్తున్నానండి. నేను 15 పచ్చిమిరపకాయలు తీసుకున్నానండి. అలాగే కొంచెం కరివేపాకు కూడా వేసేసుకుందామండి. వేసుకొని ఒక నిమిషం పాటు ఇలా కలుపుకుందాం. ఇంకోండి పచ్చిమిరపకాయలు వేయే కదా, టమాటాలు వేస్తున్నానండి. నేను 4 టమాటాలు కట్ చేసుకున్నానండి. ఒక దోసకాయకి నేను 4 టమాటాలు కట్ చేసుకున్నానండి. ఇప్పుడు ఈ టమాటా కొంచెం మగ్గాక అప్పుడు మనం దోసకాయ ముక్కలు వేసుకుందామండి. దోసకాయ ముక్కలు ఎక్కువ మగ్గ అవసరం లేదు, కొంచెం టమాటా బాగా మగ్గితే సరిపోద్ది. మూత పెట్టేస్తున్నానండి. ఒక 5 నిమిషాలు మనం మూత పెట్టేసుకుందాం. ఇంకోండి టమాటా కొంచెం మగ్గింది కదా, ఇప్పుడు ఈ దోసకాయ ముక్కలు కూడా మనం వేసేసుకుందామండి. గింజలతోనే వేసుకోవాలండి, అలాగైతేనే బాగుంటుంది దోసకాయ పచ్చడి. ఇప్పుడు వేసుకున్నాం కదా, కొంచెం కలుపుకుందాము. ఒక 2 నిమిషాలు అయితే చాలండి. దోసకాయ ఎక్కువ ఉడకకూడదు దోసకాయ పచ్చడికి. ఇంకోండి కలిపేసుకున్నాం కదా, ఇందులో కొంచెం ఉప్పు వేసుకుందామండి. ఇంకోండి కొంచెం కళ్ళుప్పు వేస్తున్నానండి. వేసి ఒక నిమిషం ఇలా కలిపేసుకొని ఒక 2 నిమిషాలు ఉంటే సరిపోద్దండి. ఇంకోండి కలిపేసుకున్నాం కదా, ఒక 2 నిమిషాలు మూత పెట్టేద్దాం. మళ్ళీ ఈ దోసకాయ కూడా కొంచెం మగ్గుతుంది. ఇంకోండి 2 నిమిషాలు అన్నాం కదా, చూడండి ఏగిపోయింది. ఇంక ఇది మనము స్టవ్ ఆపేసుకొని కొంచెం చల్లారి పెట్టుకుందామండి. ఇంకోండి ఇప్పుడు నేను కొంచెం చల్లార పెడతాను. ఇలా మగ్గితే చాలండి, దోసకాయ ఎక్కువ ఉడకకూడదు పచ్చడికి. ఇది మనం చల్లార పెట్టేసుకుందాం. ఇంకోండి పల్లీలు, ఫస్ట్ పల్లీలు దంచుకుందాం అండి. చూడండి కొంచెం తీసానండి లైట్గా, పొట్టు ఎక్కువ తీయలేదు, పొట్టుతో చేసుకుంటేనే మంచిది కదండి. ఇప్పుడు ఈ పల్లీలు మనం రోట్లో వేసుకొని కొంచెం మెత్తగా దంచుకుందామండి. ఇంకోండి చూడండి ఇలా నలిగింది కదా. ఇప్పుడు మనం ఇందులో కొంచెం జీలకర్ర వేసుకుందామండి. చూడండి మరీ మెత్తగా అయిపోకూడదండి, అలాగైతే పచ్చడి మళ్ళీ బాగోదు, టేస్ట్ కూడా అనిపించదు. ఇంకోండి ఒక స్పూన్ జీలకర్ర వేస్తున్నాను. అలాగే కొంచెం కళ్ళుప్పు కూడా వేస్తున్నానండి. ఇంకోండి కొంచెం ఇప్పుడు వేసుకున్నాం కదండి ఉప్పు జీలకర్ర, కొంచెం దంచుకుందాం.
ఇంగోండి చూడండి, ఇలా నలిగిపోయింది కదా. ఇప్పుడు మనము దోసకాయ ముక్కలు టమాటా ముక్కలు వేసుకుందామండి. ఇంకోండి దోసకాయ ముక్కలు టమాటా ముక్కలు కూడా పచ్చిమిరపకాయలు వేసుకొని దంచేసుకుందాం. నేను ఈ దోసకాయ టమాటా పచ్చళ్ళలో చింతపండు వేయలేదండి, ఎందుకంటే దోసకాయ పులుపు ఉంటుంది, టమాటా పులుపు ఉంటుంది కదా. మేము పులుపు ఏమో అంత ఎక్కువ తినమండి, అందుకని నేను వేయలేదు. ఇందులో వేసుకున్న వాళ్ళు చింతపండు కూడా వేసుకుంటే టేస్ట్ మాత్రం చాలా బాగుంటది. ఎలాగైనా టేస్ట్ బాగానే ఉంటది, కానీ పులుపు ఎక్కువ కావాలి అనుకున్న వాళ్ళు చింతపండు వేసుకోవచ్చండి. లేకపోతే పులుపు తక్కువ తిన్న వాళ్ళకైతే ఈ పులుపు సరిపోద్ది. ఇంక ఇందులో నేను ఏం వేయలేదు, చింతపండు అది వేయలేదు. చింతపండు బదులు కావాలని అనుకుంటే ఒక నిమ్మకాయ రసం పిండుకోవచ్చండి పులుపు కావాలనుకున్న వాళ్ళకి. అలాగైతేనా కూడా టేస్ట్ బాగానే ఉంటది. నేనైతే చింతపండు వేయలేదండి ఇందులో, దోసకాయ టమాటా చేశాను. గోండి పచ్చడి కొంచెం కచ్చబచ్చ నలిగింది కదా. ఇప్పుడు ఒక వెల్లుల్లిపాయ రంజలు తీసి పెట్టానండి, ఆ వెల్లుల్లిపాయలు కూడా వేసేస్తున్నాను నేను. వేసేసి దంచేసుకుందామండి. ఇంగోండి ఒక కాయ తీసుకున్నాను అన్నాను కదా, నేను సన్నగా కొంచెం సన్నగా చిన్న ముక్కలు కట్ చేసి ఉంచానండి. ఇప్పుడు ఈ ముక్కలు ఇందులో కలుపుకుందాము. ఈ పచ్చడిలో కలుపుకొని కొంచెం ఇలా కచ్చపిచ్చ దంచుకుంటే సరిపోద్దండి. అలాగైతే పచ్చళ్ళలో ఈ దోసకాయ ముక్కలు కూడా నోటికి తగులుతూ ఉంటే మాత్రం టేస్ట్ చాలా బాగుంటుందండి. అందుకని కొంచెం ముక్కలు నేను విడిగా వేసాను. పచ్చి ముక్కలు ఎక్కువగా దంచేసుకోకూడదండి, కొంచెం నలిగిలాగా కచ్చపిచ్చ నలిగిలాగా దంచుకోవాలి. ఇంకోండి కొంచెం కచ్చపిచ్చ నలిగిపోయింది ఇంకా పచ్చడి. కొంచెం పచ్చిది కొత్తిమీర వేస్తున్నానండి. వేసి కొంచెం ఇలాగా కలిసిలాగా దంచుకుందాం. ఇంకోండి ఇంక ఈ పచ్చడి నలిగిపోయింది, ఇంక తీసేసుకుందామండి. ఇలా ముక్కలు ఉంటేనే బాగుంటది పచ్చడి. మనం సన్నగా కట్ చేసుకున్నాం కదా ఆ దోసకాయ ముక్కలు అండి ఇవి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటది. ఇప్పుడు ఇది మనం కొంచెం పోపు వేసుకోవాలండి. పోపు వేసేసుకుందాం. ఇంక ఇది అయిపోయింది, నేను ఇంకా తీసేస్తున్నాను. ఇంకోండి పచ్చడికి తాలింపు వేసుకుందాం అన్నాను కదా, కళాయి పొయ్యి మీద పెట్టానండి. నూనె వేస్తున్నాను, ఒక 3 స్పూన్లు నూనె వేసానండి. అలాగే కచ్చబిచ్చ దంచుకొని పెట్టానండి, ఒక 10 ఎల్లుల్లిపాయ రంజులు వేసేస్తున్నాను. ఇంకా అలాగే ఒక స్పూను మినప్పప్పు వేస్తున్నానండి. అలాగే ఒక స్పూను శనగపప్పు, ఒక స్పూను ఆవాలు, ఒక స్పూను జీలకర్ర. ఇప్పుడు ఇవన్నీ వేసుకున్నాం కదండి, ఒక్క నిమిషం పాటు ఇలా కలుపుకుందామండి. ఇంకోండి 3 ఎండుమిరపకాయలు కట్ చేశాను, కొంచెం కరివేపాకు వేసేస్తున్నానండి. ఇప్పుడు కొంచెం కలుపుకుందాం.
ఇలా కలిసిపోయింది కదా, కొంచెం పసుపు వేస్తున్నానండి. ఈ పసుపు కూడా కలిపేసుకుందాం. ఇంకోండి మొత్తం చూడండి కలిసిపోయింది కదా. ఇప్పుడు ఇందులో మనము పచ్చడి వేసేసుకుందామండి. ఇంకోండి పచ్చడి మొత్తం వేసేసుకుందాం. కాకపోతే స్టవ్ ఆపేసి వేయండి, ఎందుకంటే పల్లీలు వేసాం కాబట్టి ఉడికిపోయినట్టు వచ్చేస్తుంది పచ్చడి. స్టవ్ ఆపేవాలి. ఇంకోండి వేసేసుకున్నాం కదా. ఇంకోండి పచ్చడి మొత్తం వేసేసుకున్నాం కదా. స్టవ్ అయితే మాత్రం ఆపేవాలండి. స్టవ్ ఆన్లో ఉండగా పచ్చడి అయితే వేయకూడదు, ఎందుకంటే పల్లీలు అవి ఉంటాయి కాబట్టి బాగోదు పచ్చడి, ఉడికిపోయినట్టు వచ్చేస్తుంది. అందుకని మనము స్టవ్ ఆపేసి వేసుకోవాలి. చూడండి పోపు వేసేసుకున్నాం, ఇంక ఇది అయిపోయింది. ఇంకోండి ఇంక ఈ దోసకాయ పచ్చడి అయిపోయింది కదా. ఇలా చేసుకుంటే మాత్రం చాలా బాగుంటుందండి టేస్ట్. కావాలన్న వాళ్ళు ఒక ఆమ్లెట్ వేసుకొని తింటుంటే మాత్రం టేస్ట్ మాత్రం అదిరిపోద్ది. ఇలా చేసుకుంటే చాలా బాగుంటది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కాకపోతే ఒకసారి ట్రై చేయండి దోసకాయ పచ్చడి ఎలా చేసుకుంటే ఎలా ఉంటది అన్నది. టేస్ట్ మాత్రం చాలా బాగుంటది. ఒకసారి ట్రై చేసేసేయండి.